సంగారెడ్డి జిల్లా లోపల మొట్టమొదటిసారిగా నేను విన్నది మరి విన్నది విన్నట్టుగా చూసినట్టుగా ఏర్పాటు చేసినటువంటి టోర్నమెంట్ ఎం.పి.ఎల్ క్రికెట్ టోర్నమెంట్. మరి దీన్ని అద్భుతంగా ఒక మంచి ఆశయంతో మరి గ్రామం లోపల యువత ఒక మంచి దారిన ఉండాలనే ఉద్దేశంతో మరి ఏర్పాటు చేశారని మోయిన్ పాషా గారు మరి చెప్పారు. అందుకు నేను చాలా సంతోషపడ్డా. ఎందుకంటే ఇవాళ రేపు పిల్లలందరూ తప్పుదారిన వెళ్తున్నారు. ఎందుకంటే సమయం అనేది దుర్వినియోగం చేసుకుంటే చెడుదారే కనిపిస్తుంది. క్రికెట్ అనేది చాలా లెంత్ ప్రాసెస్. క్రికెట్ ఆడిన వాళ్ళకు తిండి మీద ధ్యాస ఉండదు, దేని మీద ఉండదు, సమయం అనుకోకుండా అయిపోతుంది. కాబట్టి వాళ్ళకు ప్రతి నారు ప్రతి నరు అన్ని విధాలుగా వాళ్ళకు టీంలా ఏ విధంగా మెదలాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలనేది మనకు కనిపిస్తుంది. ఆ యొక్క లక్షణాలు అనేటివి ఉంటాయి. మరి దీన్ని అభినందించడానికి ఇక్కడికి మన ఎక్స్ ఎంపీటీసీ మమత గారు, అదే విధంగా మా మగ్దుమయ్య గారు, అదే విధంగా మరి సయ్యద్ అజీం భాయ్ గారు, మరి ఇతర ఇతర నాయకులు కూడా వచ్చారు. అందులో ఈ యొక్క కార్యక్రమానికి బ్యాక్ బోన్ గా ఉన్నవారు కూడా హర్షద్ గారు, వెంకటరెడ్డి, ఫేరోసు, యూసుఫ్, మొక్తార్, ఖలీం, మరి ఇతర వ్యక్తులు కూడా మరి దీని అందరికి ఎంకరేజ్మెంట్ గా ఊరు పట్టణంలో నుండి వచ్చినటువంటి స్థానికులు కూడా వాళ్ళు కూడా ఆసక్తిగా మా పిల్లలు ఏ విధంగా ఆడుతున్నారు అని చెప్పేసి మీ యొక్క ఉత్సాహాన్ని చూడడానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి అందరికీ నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే ఇక్కడ గెలిచిన వారైనా ఓటమి చెందిన వారైనా ఇద్దరిలో నుండి తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. ఎందుకంటే రేపు మీరు ఈ గ్రామం నుండి ఎనిమిది టీంలు ఇక్కడ పార్టిసిపేషన్ చేసి ఫైనల్ కి రెండు టీంలు వెళ్ళడం జరిగింది.